ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
మన వైఎస్ఆర్సీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రైతు పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పదమూడవ తేదీ ప్రతి ఒక్క జిల్లాలో కూడా అన్నదాతకు అండగా అనే ప్రోగ్రాంతో చలో కలెక్టరేట్ కి మనం అందరూ కూడా వెళ్తున్నాం. ప్రతి సమన్వయకర్త, అదేవిధంగా ప్రతి జెడ్పీటీసీ, ఎంపీపీలు, సర్పంచ్, ఎంపీటీసీలు, ప్రతి పార్టీ శ్రేణులు కూడా, ప్రతి రైతు కూడా ఈరోజు నిలబడుతున్నాము పార్టీలో. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కదలి రావాలి. పుట్టపర్తిలో పదమూడవ తేదీ శుక్రవారము పొద్దున్న పది గంటలకు వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాంప్ ఆఫీస్ నుంచి కలెక్టరేట్ వరకు అందరూ కూడా ర్యాలీలో పోయి కలెక్టర్ కు అన్నదాత ఎంత కష్టపడుతున్నాడో, రైతు ఎంత కష్టపడుతున్నాడో అనేది ఆయనకు ఒక మెమోరాండం సబ్మిట్ చేస్తూ, ఇంతవరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఇరవై వేలు పెట్టుబడి కింద రైతుకు సహాయం చేయలేదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా రైతు ఎంత నష్టపోతున్నాడు, ఎక్కడ కూడా గిట్టుబాటు ధర లేదు, ధర స్థిరీకరణ లేదు, బ్రోకర్లు, కమిషన్ ఏజెంట్స్లు, అదేవిధంగా మిల్లర్స్ వాళ్ళందరూ కూడా ఈ రోజు ఏ రేటు పలుకుతున్నారో ఆ రేటుకి రైతన్న, మూడు పూట్లు అన్నం పెట్టే రైతన్న ఈరోజు చాలా నష్టం పోతూ, బ్రోకర్స్ ఏ రేటుకి చెప్తున్నారో ఆ రేటుకి తన సరుకులు అంతా కూడా అమ్మే పరిస్థితి రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణి కూడా మళ్ళా రైతుకు అండగా నిలబడి ఆయనకి న్యాయం కల్పించే వరకు ఆయన తరపున పోరాడతాం. ఈ పోరాటంలో జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చి పుట్టపర్తిలో పదమూడో తేదీ పొద్దున్న పది గంటలకు పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా చేయాలని మీ అందరిని కూడా పేరు పేరు కోరుతూ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
జై జగన్.